పెట్టవలసిందిగా కోరుతున్నాం. డయాస్కి ఎదురుగా రండి, పక్కన ఉన్న వాళ్ళందరూ డయాస్కి ఎదురుగా రావాల్సిందిగా కోరుతున్నాం.
6,465 మంది రైతులకు గాను 4,53,00,000. ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని ఒకటి ఉంటుంది, ఎన్పిసిఐ not mapping అని ఒకటి ఉంటుంది. 17 వెబ్ల్యాండ్ ఆధారంగా తీసుకుని చేయడం జరిగింది సార్. తర్వాత తప్పనిసరిగా వాటిని కూడా క్లియర్ చేస్తామని చెప్పి మీకు
రైతులు కన్సల్ట్ అయ్యి వాళ్ళ చేత మనం అది కింద వరకు వెళ్ళాలి. అది మీ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయమని చెప్పండి.
తప్పనిసరి.
गरीबों के बैंक खाते खोले गए।
167 కోట్లు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. అదే మన వినుకొండ కాన్స్టిట్యున్సీ చూసుకుంటే 45,773 మందికి 32 కోట్లు. అంటే జిల్లా మొత్తంలో వినుకొండ కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ మంది రైతులకి ఈ లబ్ధి చేకూరింది. సో ఇక్కడ రైతులు ఎక్కువ ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు ఎక్కువ అవకాశం వచ్చింది. సో దీంట్లో ఇప్పటి వరకు మీకు కొన్ని సందేహాలు ఉండొచ్చు. ఇంకా కౌలు రైతులకి డబ్బులు ఎప్పుడు వస్తాయి, అసలు వస్తాయా రావా, లేకపోతే చిన్న చిన్న ఈకేవైసీ సమస్యలతో మనం ఆగిపోయినాయి, ఎన్పిసిఐ వల్ల కొన్ని ఆగిపోయి ఉన్నాయి, ఇలాంటి కారణాలతో రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరేమీ దీంట్లో సందేహాలు పెట్టుకోవద్దు. కౌలు రైతులు ఎవరైనా ఉండి సిసిఆర్సి కార్డ్స్ తీసుకుని ఉంటే మీ అందరికీ రెండో విడతలో అన్ని కలిపి ఇస్తారు. సో సిసిఆర్సి కార్డ్స్ కౌలు రైతులు ఎవరు కూడా దీని మీద అనుమానం పెట్టుకోవద్దు, సందేహపడద్దు. మొదటి విడతగా ఈరోజు 7,000 మీ అకౌంట్లలో జమ అవుతా ఉన్నాయి. జిల్లా మొత్తం చూసుకుంటే 167 కోట్లు మీకు ఆల్రెడీ చెప్పాను. వ్యవసాయ రంగం చూసుకుంటే ఈ సంవత్సరం గత సంవత్సరం లాగానే మనకి ముందుగానే సాగర్ నిండా నీళ్ళు వచ్చాయి, కాలువల్లో నీళ్లు వదిలిపెడతా ఉన్నారు. రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తా ఉన్నారు. మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, జూలై నెలాఖరుకు ఎంత అవసరమో లేదా ఆగస్టు 15 వరకు ఎంత అవసరమో అన్ని విత్తనాలు కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, యూరియా కానీ, డిఏపి కానీ అన్ని రైతు ఆర్ఎస్కేల ద్వారా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మనకి ఈ సీజన్లో కావాల్సిన దానికంటే ఎక్కువగా ఈ యూరియా కానీ, డిఏపి కానీ, ఫెర్టిలైజర్లు కానీ, విత్తనాలు కానీ అందుబాటులో ఉన్నాయి. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సీజన్కి సరిపడా, ఖరీఫ్ సీజన్ సరిపడా అన్నీ మనకి సమృద్ధిగా ఉన్నాయి. అన్ని ఆర్ఎస్కేల ద్వారా వీటిని ఇవ్వడం జరుగుతుంది. మన ఏరియాలో ఎక్కడైతే ఈ నాట్లు వేసుకోవడం మొదలవుతుందో, వ్యవసాయ కార్యక్రమాలు ప్రారంభమవుతాయో అక్కడ ఆ కార్యక్రమం జరగకంటే ముందే ఇవన్నీ కూడా ఆర్ఎస్కేల ద్వారా మీకు ఇవ్వడం జరుగుతాయి. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. చిన్న చిన్న సందేహాలు ఏవైతే రైతులకు ఉన్నాయో నేను చెప్తాను. ఈకేవైసీ పెండింగ్ ఉంటే ఏం చేయాలి, ఎన్పిసిఐ ఉంటే ఏం చేయాలి, లేకపోతే కౌలు రైతులకు ఎప్పుడు వస్తాయి అనేది ఏం చేయాలి, ఇవన్నీ మీకు సందేహాలు ఉండొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ అధికారులకు నేను మరొకసారి విన్నపం చేస్తున్నాను. అందరూ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ప్రతి విలేజ్కి వెళ్ళండి, ఈ రైతులతో మాట్లాడండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నప్పుడు అక్కడక్కడ 5-10 మంది మిగిలిపోవచ్చు. ఈ లబ్ధి చెందిన వారికంటే లబ్ధి తీసుకుని వాళ్ళు మిగిలిపోయిన వాళ్ళే ఎక్కువ ఆందోళన చెందుతూ ఉంటారు, వాళ్ళు భయంగా బాధపడుతూ ఉంటారు. సో వారందరినీ అగ్రికల్చర్ సిబ్బంది పర్సనల్గా కలిసి వారి యొక్క పరిస్థితిని వివరించి ఎప్పుడు వారికి వస్తుంది, లేకపోతే అది రావాలంటే ఏం చేయాలి. కొంతమంది అందుబాటులో లేరు, ఈకేవైసీ చేయడానికి అందుబాటులో లేరు, కొంతమంది బయట ప్రాంతాల్లో ఉన్నారు, కొంతమంది చనిపోయిన రైతులు ఉన్నారు. సో అవన్నీ సందర్భాల్లో ఏమేం చేయాలనేది రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఈరోజు మీరు అందరూ చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని అటెండ్ అవుతున్నారు. ఇంత మంచి ఎంత ఎండ ఉన్నా కూడా చాలా ఉత్సాహంగా రైతులు పార్టిసిపేట్ చేశారు. సీఎం గారు వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అన్ని విధాలు కట్టుబడి ఉంది. మీ ప్రాంతంలో వ్యవసాయ రంగంలో హార్టికల్చర్కి స్కోప్ ఎక్కువ ఉంది. దయచేసి రైతులు దాన్ని అర్థం చేసుకోండి. హార్టికల్చర్ పంటలకి ప్రభుత్వం తోడ్పాటు అందిస్తూ ఉంది. దాన్ని కూడా మీరు పెద్ద ఎత్తున పంటలు చేకప్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడు మనకు తెలిసిన పంటలు ఈ పొగాకు, మిర్చి, పత్తి కాకుండా ఆల్టర్నేట్ పంటలు ఆలోచించండి. ఈ సంవత్సరం పొగాకు అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది. ప్రభుత్వం వారు ముందుకొచ్చి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ముందుకొచ్చి ఈ రైతుల దగ్గర నుంచి పొగాకు కొనే కార్యక్రమం చేస్తూ ఉంది. రాబోయే సంవత్సరాల్లో పొగాకు పంటని మనం పూర్తిగా వేయొద్దని రైతులను అడుగుతున్నాము, చెప్తున్నాము. ఎవరు కూడా ఈ సంవత్సరం పొగాకును వేయకండి దయచేసి. ఆల్రెడీ మార్కెట్లో చాలా పొగాకు వచ్చి ఉంది, రైతులకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినట్టు రైతు సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా
మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ చెప్పారు, పామాయిల్ పంట గోదావరి జిల్లాలో విపరీతంగా వేస్తారు. పామాయిల్ పంటలో మధ్యలో కోకో కూడా పండిస్తున్నారు. కోకో కూడా పోయిన సంవత్సరం 700 రేటు ఉంది, ఈ సంవత్సరం 450 పడిపోయింది. పడిపోతే ప్రభుత్వం 50 రూపాయలు అదనంగా కల్పించింది అనమాట. అట్లా ఎక్కువ పంట రాకుండా బ్యాలెన్స్ చేసి చేపించండి, నాణ్యమైన విత్తనాలు ఇప్పించండి. ఎక్కడైనా ఇచ్చిన విత్తనాలు కొనేటప్పుడు కానీ ఫెర్టిలైజర్లు కొనేటప్పుడు కానీ ఖచ్చితంగా బిల్లు తీసుకోండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే తీసుకొని కొనేటప్పుడు కొంటున్నారు, బిల్లు తీసుకోవట్లేదు. పంట దెబ్బతినిపోయింది అనుకో, నాసిరకమైన విత్తనం వచ్చి పంట దెబ్బతినిపోతే మనం వాడి దగ్గర నష్టపరిహారం అడగటానికి మన దగ్గర బిల్లు కానీ ఇవన్నీ లేకపోవడం వల్ల తలకాయ నొప్పి వస్తుంది. వాటి కూడా రైతులను కొద్దిగా ఎడ్యుకేట్ చేయండి. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేయండి. ఇబ్బంది లేకుండా రైతులు కాపాడాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ సంవత్సరం మ్యాంగో కానీ కోకో కానీ వడ్లు కొనటం కానీ, అదేవిధంగా పొగాకు కొనటం కానీ, రేట్లు పంటలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం కొనుగోలు చేసిందనమాట. అందుకని ముందు చూపు జాగ్రత్తతోటి ఏ ఏ పంటలు వేయాలన్నీ కూడా అవగాహన కల్పించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఏ కార్యక్రమాలు అయితే మనం ఆ రోజు చెప్పామో ఆ కార్యక్రమాలు అన్ని కూడా చూసా తప్పకుండా చేస్తున్నాం. మీరు కూడా ప్రజలకి తెలియజేయాలి. 14లో మనం చాలా కార్యక్రమాలు చేశాం. నేను 14లో వైఎస్ఆర్ పార్టీలో గెలిచా. 16లో ముఖ్యమంత్రి గారు తీసుకు నన్ను రమ్మని అడిగితే నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళా. 16 నుంచి 19లో నేను చేసిన కార్యక్రమాలు నా 20 సంవత్సరాల జీవితంలో నేను ఎప్పుడు చేయలేదు. అన్ని కార్యక్రమాలు చేశాం, కానీ పార్టీ అధికారంలో రాలే. ఎందుకు అధికారంలో రాలేదంటే మనం చేసిన కార్యక్రమాల్ని సరిగ్గా ప్రజల్లో తీసుకెళ్ళలేనప్పుడు మన ప్రజల్లో కోల్పోతాం, అధికారం కోల్పోతాం. అదే ఇందాక చెబుతున్నారు ముఖ్యమంత్రి గారు, మనం కంటిన్యూగా గవర్నమెంట్ ఉంటే 10 సంవత్సరాల పాటు కంటిన్యూగా ఉంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి పూర్తిస్థాయిలో ప్రజలకు మంచి జరిగిద్ది అనేది చెప్తా ఉన్నాం. మనం 5 సంవత్సరాలు చేస్తున్నాము, వ్యక్తిగత కారణాలతో రాజకీయ కారణాలతో మన పార్టీని మనమే దెబ్బతింటున్నాం. అందుకని ఈసారి జాగ్రత్తగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. రాష్ట్రానికి ఎంత ఇబ్బందులు ఉన్నా సరే ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అంటే మనకు రాజధాని లేదు, రాజధాని నిర్మించుకోవాలి, పోలవరం ప్రాజెక్ట్ కట్టాలి, పోలవరం ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు అన్ని ప్రాంతాలకు తీసుకురావాలి. ఇప్పుడే చూస్తా ఉన్నారు, గోదావరి జిల్లాలో నీళ్లన్నీ కూడా వచ్చి వర్షాలు విపరీతంగా వచ్చి ప్రాజెక్టులు నిండి సముద్ర పాలవుతున్నాయి. ఆ నీళ్ళన్నీ కూడా మన కృష్ణా డెల్టా కూడా వాడుకునే కార్యక్రమం చేసుకోవాలి. అదే కనుక పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయినట్టయితే 980 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి అయిపోయింది. ఇవాళ అవపోవడం వల్ల ఆగిపోయింది అనమాట. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మనం 18 సంవత్సరాల తర్వాత మనకి ఈ సంవత్సరం సాగరు ఆగస్టు మాసంలో నిండిపోయింది. నిండిపోయి రెడీగా ఉంది, పొలాలకు నీళ్లు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇట్లా 18 సంవత్సరాల తర్వాత ప్రాజెక్ట్ నిండిపోయింది. ఇట్లా ఇవన్నీ కూడా అవకాశంగా వాడుకొని ఖచ్చితంగా ఇప్పుడు మనం ఒక సూచనలు ఇవ్వాలి. అందరికీ నీళ్లు ముందు వచ్చినాయి, ఎరువులు విత్తనాలు కొరత లేకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాటి మీద మీరు ఇమీడియట్ గా కలెక్టర్ గారి అధ్యక్షత మీరు మీటింగ్ పెట్టుకోండి, బ్యాంకర్స్ తో మాట్లాడండి. వ్యవసాయ రైతులు ముందుకెళ్లి పంటలు కనుక ముందుగా స్టార్ట్ చేస్తే లోన్లు ఇప్పించే కార్యక్రమం కానీ, విత్తనాలు అందాలి, నార్లు పోసుకునే కార్యక్రమాలు ఇవన్నీ కూడా వ్యవసాయ పద్ధతులు ఏమైతే చేస్తామో అన్ని కూడా కొద్దిగా ముందుకు తీసుకొని వచ్చి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరూ కూడా, ఎందుకంటే దాదాపు 1:30 అయింది, టైం అందరూ భోజనం అట్లయితే సరిపోయింది. పైన 2-3 కిలోవాట్లు పెట్టాలంటే 3 కిలోవాట్లు పెట్టాలంటే 2,20,000 అవుతుంది. బ్యాంక్కి లోన్ ఇచ్చేస్తుంది. మనం మార్జిన్ మనీ 5,000 10,000 కట్టుకోవాలి మనం. దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమని కలెక్టర్ గారికి కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే మన బ్యాంకర్స్ ని, మన ప్రజాప్రతినిధుల్ని, అట్లానే వెండర్స్ ఎవరైతే పెడతారో వాళ్ళకైనా తీసుకొని ఒక్కో పంచాయతీలో 10, వార్డులో 10, అట్లా ప్రతి ఒక్కరే బాధ్యత అప్పచెప్పండి. పెడితే మనం ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. రేపు వాళ్ళ గనక దాని వల్ల గనక మంచి జరిగితే వాళ్ళే 10 మంది చెబుతారు, ఇదిగో మా ఇంటికి ఇది పెట్టించుకున్నాము, దీనివల్ల మా గతంలో కరెంటు బిల్లు 1000 రూపాయలు 1200 వచ్చేది, ఇప్పుడు 500 వస్తుంది, మిగతా కరెంటు ప్రభుత్వం తీసుకుంటుంది, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటున్నారు, మీ బ్యాంకులో మళ్ళీ 2 రూపాయలు కిలో అది యూనిట్ 2 రూపాయలు మీకే వేస్తాం. ఇట్లాంటివి ప్రభుత్వం చేసే పథకాలను ప్రజలు వాడుకున్నప్పుడు మంచి ఫలితాలు వచ్చినప్పుడు ఉపయోగం ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు సబ్స్టేషన్స్ ఉన్నాయి. సబ్స్టేషన్ పక్కనే కరెక్ట్ గా ఇంకొక 6 నెలలు 7 నెలల్లో టెండర్లు పిలిచాం, అయిపోయింది. సోలార్ ప్లాంట్లు పెడుతున్నాం. సోలార్ ప్లాంట్లు పెట్టి దాని ద్వారా కరెంటు తయారు చేసి మీ ఊర్లోనే ఆ సబ్స్టేషన్కి ఇచ్చేస్తాం. దాని ద్వారా పగలపూట 9 గంటలు ఉచిత విద్యుత్ వ్యవసాయానికి కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ముందడుగేసాం. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కలిసి చేస్తా ఉన్నాం. ఇట్లాంటి పథకాలన్నీ కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఖచ్చితంగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరు చూడండి, మన ప్రభుత్వం అధికారం వచ్చేటప్పటికి 1650 కోట్లు వడ్లు బకాయిలు రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు. మనం ఏం చేసామంటే 1600 కోట్ల రూపాయలు బకాయిలు వేయటమే కాకుండా ఈ సంవత్సరం పండిన ధాన్యం పండినట్టు కొన్నాం. దాదాపు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు ఓన్లీ ధాన్యం కొనుగోలు చేయడానికి ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో. అదే కాకుండా 24 గంటలు కొంతమందికి వేసాం, 48 గంటల్లో పూర్తిగా రైతులకి డబ్బులు ఖాతాలోకి డబ్బులు వేయడం జరిగింది. కొన్న వడ్లన్నింటినీ కూడా మన పని ఈ సంవత్సరం గోదావరి జిల్లాలో ప్రతి సంవత్సరం 35 నుంచి 40 బస్తాలు పండితే ఈ సంవత్సరం 50-52 బస్తాలు పంట పండింది. పంట పండి మార్కెట్లోకి వెళ్ళిపోయేటప్పుడు రేటు తగ్గిపోయింది. ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయిపోయి పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టేసి వ్యవసాయానికి కొనుగోలు చేసింది అన్నమాట, రైతులు నష్టపోకూడదని. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం నల్లబర్లి పొగాకు మీ ప్రాంతంలో కూడా చాలా వేశారు. వ్యాపారస్తులు వచ్చేసి మీరు వేయండి వేయండి అని చెప్పి మన చేత వేయించారు. కొనే టైంకి ఏం చేశారంటే వాళ్ళు వెళ్ళిపోయారు. మీరెవరు వ్యాపారస్తులు గట్టిగా నిలదీయాల, మీరు మమ్మల్ని ఏమన్నారు, మేము పండించాము, ఇంత పండింది, మీరు కొనమని ఎవరు అడగల. మీరు ఎవరిని అడిగారంటే ఎమ్మెల్యేని లేకపోతే మమ్మల్ని అడిగారు. మేము ముఖ్యమంత్రి గారిని అడిగాం, ఏమంటే 100 కోట్లు ఖర్చు పెడితే రైతులు పొగాకు కొందామని అడిగాం. మామూలుగా అయితే 253 కోట్లు ఖర్చు పెట్టాలి, ఒకేసారి 250-300 కోట్లు అంటే ఇబ్బంది అయితే కొంతవరకు మనం కూడా ఒక 100 కోట్లు పెట్టి కొంట స్టార్ట్ చేస్తే రైతులు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా వచ్చి కొంటారని చెప్పాం. అనుకున్నాం మేము కూడా, వ్యాపారస్తులు కొంటల. కానీ 270 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నల్లబర్లి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడినా సరే ప్రభుత్వం ఈ సంవత్సరం కొనుగోలు చేస్తుంది. మీరందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, ఇంకా కొంత ఉంది, ప్రభుత్వానికి లెటర్ రాయాలండి, కొంత కొనాలంటే రాయండి ఇమీడియట్ గా, ఖచ్చితంగా నల్లబర్లి మొత్తం కూడా కొనిపిస్తామని చెప్పాం. వచ్చే సంవత్సరం మాత్రం దయచేసి వ్యాపారస్తులు చెప్పే మాటలు నమ్మి ఒక్క ఎకరా కూడా వేయొద్దు. వీలైతే ఈ సంవత్సరం మీ దగ్గర పంట ఉంటే స్టాక్ పెట్టండి, దాచి పెట్టండి, నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి అమ్మండి, మంచి రేటుకి అమ్మండి.
మన చేత వేపిస్తారు, ఎక్కువ పంట వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ తక్కువ రేటు కడుగుతారు, మీరు అమ్మలేరు, మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగితే మళ్ళీ డబ్బులు పెట్టి కొనాల్సిందే. అందుకని వాటి మీద జాగ్రత్త తీసుకోండి. మీకు కూడా వ్యవసాయ అధికారులు ఉన్నారు, వ్యవసాయ అధికారులు కూడా ఎప్పటికప్పుడు సూచనలు ఇవ్వండి రైతులకి. మనం రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, రైతు సేవా కేంద్రాలు ఊరక అలంకరణ కాదు, దాంట్లో పని చేపించాలి. రైతులకు ఎప్పటికప్పుడు సూచనలు ఇవ్వాలి, ఏ పంట వేయాలి, ఏ సీడ్ కొనాలి, క్వాలిటీ సీడ్ కొనాలి, అన్ని కూడా సూచనలు ఇచ్చి ఎక్కువగా వ్యవసాయ రైతులకు సలహా ఇవ్వండి.
కార్యక్రమం అన్నదాత సుఖీభవ. ఎవరికైనా టెక్నికల్ ప్రాబ్లం అందకపోతే వాళ్ళు ఈ టోల్ ఫ్రీ నంబర్ని సంప్రదించాలి. 155 2.